హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? మా చిన్న ఉగ్గు పౌడర్ అయితే అయిపోయింది. ఇగో అత్తమ్మ అయితే ఇక్కడ ఉగ్గు పౌడర్ ప్రిపేర్ చేస్తుంది. పిల్లల విషయంలో అత్తమ్మ చాలా జాగ్రత్త తీసుకుంటుంది. పెద్దోడే అసలు ఏం తినలేదని చాలా బాధపడ్డాం. కానీ ఫస్ట్ నుండి అలవాటు చేయాలి. వాడు కొంచెం తినకపోయేసరికి ఇక తినడు కావచ్చు అని అట్లనే వదిలేసినాం. ఇప్పటికీ మా బాబుకైతే 2 సంవత్సరాలన్నర, కానీ అసలు ఎదుగుదలనే లేదు. ఇవైతే ఇగో మా చెట్టుకు కాసినవే, ఇక లాస్ట్ అయిపోతున్నాయి చిల్పాలకాయలు. ఇక్కడైతే ఇగో జీడిపప్పు, బాదం పప్పు అత్తమ్మ ఇవి కూడా ఫ్రై చేసి పక్కనైతే పెట్టేసింది. అత్తమ్మ మా మరుదులకి కూడా ఇట్లనే చేసి పెట్టేదంట చిన్నప్పుడు. అందుకే మా అత్తమ్మ అనుభవంతోనే ఇట్లా చేస్తుంది, మంచిగా తింటారని పిల్లలైతే. మా చిన్న కన్నయ్యకైతే మంచిగా పడ్డది, మంచిగా తింటుండు రోజైతే. ఇవి కూడా ఆల్రెడీ పక్క చేసి పెట్టి పౌడర్ కూడా వేసింది చూసిరా. పిల్లల విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటుంది అత్తమ్మ అయితే. ఇక చిన్న కన్నయ్య అయితే ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తుండు. నిన్న సాయంత్రం నుండి అయితే తినలేదు పాపం, అగో ఏడుస్తుండు కూడా పాపం.